ఉప్పొంగిన అభిమానం, తరలివచ్చిన అభిమానగణం. ఒకే రోజు 1260 యూనిట్ల బ్లడ్ సేకరణతో రికార్డ్. జిల్లా చరిత్రలో ఇదో మైలురాయి. భారీగా తరలివచ్చి స్వచ్ఛందంగా రక్తదానం చేసిన నేతలు, యువత. పేదల పెన్నిధికి అసలైన జన్మదిన శుభాకాంక్షలు. విపిఆర్ అభిమానులు, నాయకులతో కిక్కిరిసిన విపిఆర్ కన్వెన్షన్. భారీ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నెల్లూరు ముద్దుబిడ్డ, పేద ప్రజల ఆరాధ్య దైవం, సేవామూర్తి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదినోత్సవం జిల్లా వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసిన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సహకారంతో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన మెగా రక్తదానం దిగ్విజయంగా సాగింది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన యువత విపిఆర్ కోసం రక్తదానం చేసేందుకు పోటీ పడ్డారు. ముఖ్యంగా కోవూరు నియోజకవర్గం నుంచి భారీ స్థాయిలో నాయకులు, కార్యకర్తలు, యువకులు ఈ రక్తదాన శిబిరంలో స్వచ్ఛందంగా పాల్పంచుకున్నారు. అభిమాన నాయకుడి పుట్టినరోజు చిరకాలం గుర్తుండిపోయేలా చేశారు. ఒకే రోజు 1260 యూనిట్ల రక్త సేకరణ చేశారు. ఈ రక్తదాన శిబిరంలో ప్రముఖ రెడ్ క్రాస్ సొసైటీ, ప్రభుత్వ సర్వజనాసుపత్రి, Nova blood bank, Narayana hospitals ఈ మెగా రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. ఎంపీ వేమిరెడ్డిపై ఉన్న అభిమానంతో జిల్లా నలుమూల నుంచి వచ్చిన యువత మెగా రక్తదాన శిబిరంలో రక్తదానం చేశారు. దాదాపుగా ఒకే రోజు 1260 యూనిట్ల రక్తం సేకరించారు. జిల్లాలో ఇదో రికార్డ్. గత రికార్డులను బద్దలు చేస్తూ ఒక జాతరని తలపిస్తూ ఈ మెగా రక్తదాన శిబిరం జరిగింది. రక్తదానానికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా యువతే కాదు, నేతలు కూడా రక్తదానం చేసేందుకు క్యూ కట్టారు. టీడీపీ ముఖ్య నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కేతంరెడ్డి వినోద్ రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి చెముకుల కృష్ణ చైతన్య, కోడూరు కమలాకర్ రెడ్డి, బెజవాడ వంశీరెడ్డి, ఇంత మల్లారెడ్డి, వీరేంద్ర నాయుడు, గుడి హరిరెడ్డి, జొన్నవాడ ఆలయ మాజీ చైర్మన్ పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడుతో పాటు ఇతర ముఖ్య నాయకులు, కార్యకర్తలు రక్తదానం చేసి యువతకు ఆదర్శంగా నిలిచారు. రెడ్ క్రాస్ చైర్మన్ వాకాటి విజయ్ కుమార్ రెడ్డి స్వయంగా రక్తదాన శిబిరంలో ఏర్పాట్లు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా రక్తదానం చేసిన వారికి ధృవీకరణ పత్రాలు అందించారు. సాధారణంగా ఎండాకాలంలో బ్లడ్ క్యాంపులు నిర్వహించడం తక్కువ. అలాంటి నేపథ్యంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదినం సందర్భంగా నిర్వహించిన బ్లడ్ క్యాంపుకు భారీగా యువత, నేతలు తరలివచ్చారు. అందుకు తగ్గట్టుగా బీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్ని సదుపాయాలు సమకూర్చారు. ఫైర్ ఇంజన్, మెడికల్ క్యాంప్, డాక్టర్లు, సిబ్బందిని అందుబాటులో ఉంచారు. ఎక్కడికక్కడ ఎక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పటిష్ట చర్యలు తీసుకుని పక్కా ప్రణాళికతో కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదినం సందర్భంగా ప్రజా చైతన్యం వెల్లువెత్తింది. ఆయన జన్మదినం సందర్భంగా మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారన్న సమాచారం తెలియడంతో అనేక ప్రాంతాల నుంచి స్వచ్ఛందంగా తరలివచ్చారు. వేలాది మంది కన్వెన్షన్ సెంటర్ కు తరలి రావడంతో జాతరను తలపించింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదిన సందర్భంగా ఆయనకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. వేమిరెడ్డి ఇలాంటి వ్యక్తి జిల్లాలో ఉండటం అదృష్టమని, అలాంటి వ్యక్తి పుట్టినరోజు సందర్భంగా రక్తదానం చేయటం ఆనందంగా ఉందన్నారు. ఆయన మరిన్ని పుట్టినరోజులు చేసుకోవాలని, ఆయన సేవలు మరింత కాలం కొనసాగాలని వారు ఆకాంక్షించారు. ఇంత భారీ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడానికి పూర్తి సహాయ సహకారాలను అందించిన ప్రతి ఒక్కరికి విపిఆర్ అభిమానులు, నాయకులు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. వేమిరెడ్డిపై తమ అభిమానాన్ని చాటుకున్నందుకు హర్షం వ్యక్తం చేశారు.
ఒక సేవామూర్తి జన్మదినం, ఒక గుప్తదాత జన్మదినం. ఏదైనా సరే కుడి చేత్తో చేస్తే ఎడం చేత్తో తెలియకూడదనే మనస్తత్వం కలిగిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినం. ఈరోజు ఆయన చేసే సేవా కార్యక్రమాలు విద్య అయితేమి, వైద్యం అయితేమి, మంచినీళ్ళు అయితేమి, ఇంకా దేవస్థానాలు అయితేమి, తిరుమల వెంకటేశ్వర స్వామి సేవలు అందరూ చూడాలంటే కూడా చాలా కష్టం. అటువంటిది రెండుసార్లు నెల్లూరు జిల్లా ప్రజలకి నెల్లూరులోనే వారం సేవలు చూపించినటువంటి గొప్ప వ్యక్తి. అటువంటి ఆయన జన్మదినాన్ని ఈరోజు పురస్కరించుకుని కోవూరు నియోజకవర్గమే కాకుండా నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గ స్థాయిలో ఉండే మండల స్థాయి నాయకులందరూ కలిసి మనం స్వచ్ఛందంగా ఈరోజు ఆయన్ని ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళ ద్వారా రక్తదానం చేద్దామని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గంలోని అందరూ ముఖ్య నాయకులందరూ ఈరోజు ఎవరైతే ఎవరిని కూడా బలవంతం లేకుండా ఎవరైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ప్రేమిస్తారో వాళ్ళు వచ్చి ఇవ్వమని చెప్పి ఈరోజు చెప్పడం, ఈరోజు నాకు తెలిసినంత వరకు గతంలో ఎవరికి కూడా జరిగి ఉండని విధంగా ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినం కార్యక్రమాలు జరిగాయి. ఉదయాన్నే ఈరోజు మైపాడు బీచ్లో కళ్యాణ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మైపాడు బీచ్లో ఒక సైతిక శిల్పం అది అక్కడ ఏర్పాటు చేయటం, ఆయన చేసిన కార్యక్రమాలన్నింటినీ కూడా ఆ సైతిక శిల్పం చుట్టూరు ఏర్పాటు చేయటం, మత్స్యకారులు సముద్రంలో ఒక కేక్ కట్ చేయటం, ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ అయ్యే కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఆ భగవంతుని ఒకటే ప్రార్థిస్తున్నాం, ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మనందరికీ పండుగ రోజు. ఎందుకంటే మన నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినం ఈరోజు. ఎందుకంటే విపిఆర్ అంటే ఒక బ్రాండ్. బ్రాండ్ అంటే ఏదో ఒక నాణ్యతకో ఒక విలువలను సూచించేది. విపిఆర్ గారికి మాత్రం అది ఒక బ్రాండ్ అంటే ఓన్లీ సేవ.
ఒక విపిఆర్ విద్య అయితేనేమి, విపిఆర్ వైద్యం అయితేనేమి, విపిఆర్ అమృతధార అయితేనేమి, అనేక సేవా కార్యక్రమాలు మన ఎంపీ గారు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ మెగా బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. కేవలం ఆయన అభిమానులు ఒక్క పిలుపుతో జిల్లా చరిత్రలోనే ఏనాడు లేని విధంగా అత్యధిక సంఖ్యలో దాదాపు 2000 మంది ఈరోజు రక్తదానం చేస్తున్నారు. దీనికి కారణం ఒక విపిఆర్ యొక్క మంచితనం, ఆయన యొక్క సేవాగుణం. అంతేకాకుండా ఆయనకి ఈ సేవా కార్యక్రమాల్లో అన్ని రకాలుగా వెన్నుదన్నులుగా ఉన్న మా కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అదేవిధంగా మరొకసారి మా ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మా కోవూరు నియోజకవర్గం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.